కావచ్చు, బారాన కావచ్చు, ఇచ్చింది చెప్పుకుంటేనే తీసుకున్నోళ్లకు యాదుకుంటది. నేరి రాజకీయాలల్లా ఇచ్చింది తెచ్చింది మాటి మాటికి పబ్లిక్ యాదికి చేస్తుండాలి, లేకపోతే వట్టిగానే మర్చిపోతుంటారు. అందుకే మన లీడర్ సాబులు తాపకో మీటింగ్ పెట్టి చేసిన పనులన్నీ పబ్లిక్కి లెక్క చెప్తుంటారు, ఎగస్పాటోళ్ళ మీద ఎత్తిపోస్తుంటారు. గిట్లనే వనపర్తిలా షెయి పాటోళ్ళు మీటింగ్ పెట్టిరట, పోయొద్దాం పాండ్లి.
ఐతారం వచ్చిందంటే చాలు సీఎం రేవంత్ సారు పాలమూరు జిల్లా దిక్కు బండ్లు కాడుతున్నాడు. ఏదో ఓ కార్యం చాలు చేస్తున్నాడు. ఇక ఈసారి వనపర్తి జిల్లాల మీటింగ్ పెట్టిండు. గాలి మోటార్ల పోయి వనపర్తిలో దిగిండు. పోత పోతనే వెంకన్న స్వామి దర్శనం చేసుకొని పట్టుబట్టలు సమర్పించి పబ్బతి పట్టిండు. ఇక వెనకట సీఎం సారు చదువుకునే రోజులల్లా వనపర్తిలోనే 12 ఏండ్లు ఓ కిరాయింట్లే ఉండెనట. ఇన్నొద్దులకు సారు సీఎం అయినాక వనపర్తికి పోయిండు కాబట్టి యాదికి పెట్టుకొని మరి అప్పట్లో తాను కిరాయికున్న ఇంటికి పోయిండు. సీఎం సార్ వచ్చిండని ఆ ఇంటి ఓనర్లు ఆరతులు పట్టిండ్రు. మరిగా ఒకటా రెండా, పుష్కరం దినాలు ఒక్కటే ఇంట్లో కిరాయికున్నాడంటే గా ఇంటితోని అనుబంధం గట్టిగానే ఉన్నది సారుకు. అందుకే ఎట్లున్నది ఏం కథ అని ఆ ఇంటికి పోయి కూకొని వెనకటి శుద్ధులన్నీ యాదికి చేసుకున్నాడు. అట్నుంచి కాశీంనగర్ ఎత్తిపోతల పథకానికి శంకుబండ బాతనికే పోయిండు. సారు చదువుకున్న బడి కాలేజీని మంచిగా చేస్తందుకు పైసలు కూడా ఇచ్చిండట. అటెనక వనపర్తి మీటింగుల ముచ్చట్లు మస్తు జోరుగా నడిచినాయి.
బీజేపీలు ఉన్న దగ్గర నదుల ప్రక్షాళన జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం వేల కోట్ల రూపాయలు వరదల పారిస్తుంది. తెలంగాణ రాష్ట్రానికి మూసీ నది ప్రక్షాళన వద్దా కిషన్ రెడ్డి? ఆ మూసీ పరివాహక ప్రాంతంలో ఉన్న పేదలు నీకు ఓటు వేయలేదా? నిన్ను ఎంపీని చేయలేదా? నిన్ను కేంద్ర మంత్రిని చేయలేదా? ఎందుకు వాళ్ళ పట్ల పగబట్టినవు, పామై బుస కొడుతున్నావు కిషన్ రెడ్డి మూసీ పరివాహక ప్రాంతంలో ఉన్న పేదోళ్ళ మీద అని నేను కిషన్ రెడ్డిని అడుగుతున్నా.
ఇక అది అట్లుంటే చిన్నప్పుడు చదువుకొని విద్యాబుద్ధులు నేర్చుకున్న వనపర్తి మీద సారుకు మస్తు పాయిరమే ఉన్నది. మొత్తం 721 కోట్లతోని ఎలుగుల చేసే పనులు చాలు చేసిండు. అన్ని పనులు ఒడిసినాక పోత పోత ఎస్ఎల్బిసి సొరంగంలో చిక్కుకున్న 8 మందిని బయటికి తీస్తాందుకు ఎసోంటి పనులు చేస్తాండ్రు, ఎంత దాకా వచ్చిందో చూడనికే పోయిండు సీఎం సారు. ఆఫీసర్లను అడిగి అన్ని తీర్ల ముచ్చట్లు తెలుసుకున్నాడు. అటెనక మాట్లాడుకుంటా
లోపల ఎక్కడ మనుషులు ఉన్నారు, ఎక్కడ మిషనరీ ఇరిగిపోయి ఇరుక్కున్నది, వీటన్నిటిని కూడా ఒక అంచనాకి పూర్తి స్థాయిలో రాలేకపోతున్నారు. ప్రమాదం తర్వాత సంస్థలు చేపట్టిన చర్యలు, ప్రతి ఒక్క సంస్థతో వాళ్ళు వాళ్ళు చేసిన పనులు, ఈరోజు వాళ్ళు ఉన్న పరిస్థితిని పూర్తి స్థాయిలో సమీక్ష చేసినాం.
గదన్నట్టు అగో ఇగో అంటాండ్రు కానీ మరి ఇక వాళ్ళను బయటికి ఎప్పుడు తీసుకొస్తారో ఏమైందో ఏమోనని అంత ఎదురు చూస్తాండ్రు.